హలో అందరికీ, welcome to my channel Gajjala Lavanya Soni అండి. ఈరోజు వీడియో వచ్చేసి మిల్లీ మేకర్ల పకోడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి ఎలా చేయాలనేసి చూపిస్తాను. ఒక గిన్నెలో ఒక బౌలు మిల్లీ మేకర్లు తీసుకున్నానండి నేను, చిన్నవి. తీసుకున్న తర్వాత ఇందులో మరుగుతున్న వాటర్ని ఇందులో వేసానండి. వేసి ఉంచాను, ఒక 10 మినిట్స్ వరకు ఉంచాను. ఎక్కువసేపు ఉంచితే ఇవి మెత్తగా అయిపోతాయండి, అందుకనేసి ఒక 10 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. ఇలా ఉబ్బేంత వరకు ఉంచితే సరిపోతుందండి. చూడండి, ఇట్లా ఉబ్బిన తర్వాతకి బాగా ఇందులో నుంచి వాటరు తీసేస్తున్నానండి నేను. బాగా ఇలా పిసికేసి తీసేస్తున్నాను. చూడండి, నేను చిన్న మిల్లి మేకర్లు తీసుకున్నాను, అందుకే చిన్నవిగా ఉన్నాయండి. పెద్దవి తీసుకుంటే పెద్దవి ఉంటాయి, పెద్ద దాంట్లోకి అంత మసాలా పట్టదండి, అందుకనేసి ఇందులో ఇవే తీసేసుకున్నాను నేను. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసి, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, తగినంత కారము, తగినంత సాల్టు, తగినంత నిమ్మకాయ అంటే హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి కూడా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను నేను ఒక 10 మినిట్స్ వరకు. మీకు 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఉంటుందండి. ఇలా ఉన్న తర్వాతకి ఇందులో ఒక స్పూను శనగపిండి వేసాను, ఒక స్పూను బియ్యం పిండి వేసాను, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ లేకపోతే అవాయిడ్ చేయండి, నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఉంచుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చూడండి చూపిస్తే ఎలా ఉండాలనేసి. మరీ ఎక్కువగా పోయొద్దండి, కొన్ని కొన్ని ఒక చుక్క ఒక చుక్క అలా పోసుకుంటూ ఉండాలి. చూపిస్తాను చూడండి, ఇలా అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా అవ్వాలి మొత్తము, ఇలా అయితే సరిపోతుంది. ఒక పొయ్యిపై బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి హీట్ అయిందాకా ఉంచాలండి. చూడండి, కాస్త వేడి అయ్యింది. హీట్ ఎక్కిన తర్వాత అయిందా కాలేదని చూస్తున్నాను, అయ్యిందండి. ఈ మిల్లి మేకర్ను తీసుకొని ఒకటొకటొకటొకటి ఇందులో వేసేసుకోవాలండి. ఆయిల్ మొత్తంలో వేసేసుకుంటే సరిపోతుంది. అంతా నేను స్లిమ్లోనే చేస్తున్నానండి, స్లిమ్లో చేస్తేనే మంచిగా ఉంటుంది. చూడండి, ఇలా కలరు మారుతూ ఉంటుంది. మిల్లి మేకర్లన్నీ ఆయిల్లోకి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్లిమ్లో పెట్టి చేస్తే కలర్ కూడా మారుతూ ఉంటుంది. చూపిస్తాను. ఇలా అవుతుందండి కలర్, గోల్డెన్ కలర్ కొన్ని వచ్చాయి, అవి వచ్చినట్టుగా తీసేసాను నేను. ఇలా గరిటెలో ఇలా వేసుకొని ఇలా ఇలా గరిటె ఊపితే మనకు ఒట్టిగా అన్నట్టుగా గడుకులు అన్నట్టుగా వినిపిస్తాయండి. అలా అయినప్పుడు మనము ఇవన్నీ తీసేసుకోవాలి. ఇంకో కాస్త గట్టిగా అయిపోతే తినడానికి వీలు ఉండదు, గట్టిగా అయిపోతుంది కాబట్టి. ఇంకొంచెం ఉందండి నా దగ్గర, అది కూడా ఒక వాయి మొత్తం వేసేసాను. అది కూడా ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్లోకి చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా ఆయి మొత్తం వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. బయట కూడా అమ్ముతారంట. నేనైతే ఎప్పుడు తినలేదు కాబట్టి ఇంట్లోనే చేసుకొని తింటున్నాను. నాకు అసలు ఇవి ఉంటాయని కూడా తెలియదు. అయినా కానీ ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఉంచానండి, అవుతుంది అనేసి ఒట్టిగా. కలర్ఫుల్ కోసము కరివేపాకు కూడా వేసుకొని ఇందులో పైన జల్లుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర లేదు కాబట్టి పచ్చిమిర్చి వేసాను, అది కూడా తినేస్తాం మేము. మా పాప తింటుందండి, చిన్న ఆమె. చూడండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తానండి. ఓకే, బాయ్ అండి.